ఫస్ట్ మీ అందరికి నా శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను మీ అందరికి నా కళాభివందాన్ని తెలియజేస్తూ ఈరోజు షార్ట్ కట్ ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్కరికి షార్ట్ కట్ అనేటువంటి సందర్భం వస్తుంది అది ఎలా వస్తుందంటే లైసెన్స్ ప్లీజ్ సారీ సైలెన్స్ షార్ట్ కట్ అనే విషయానికి వస్తే అందరం కూడా మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా జస్ట్ షార్ట్ కట్లో వెళ్ళబోతాం యాక్సిడెంట్ అయితే చచ్చిపోతాం గాయాలైతే జీవితమే ఇది అవుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో అలాగే అక్కడి నుంచి మొదలుకుంటే ఈ సినిమా మన జీవితంలో భాగమైనటువంటి షార్ట్ కట్ అనే పదంతో మొదలయ్యే ఈ సినిమాకి బిగ్ బాస్ నుంచి అద్భుతమైన ఆట ఆడి అసలు నేనే షాక్ అయినా సందీప్ అన్న నిజంగా ఆయన ఎలిమినేట్ కావడం నేను షాక్ గురయ్యాను ఎందుకంటే నాకు సందీప్ అన్న అంటే ఎంత ఇష్టం అంటే రియల్ హీరో లోపల నిజంగా చెప్తున్నా బిగ్ బాస్ హౌస్లో వాటర్ గేమ్ ఉంటుంది అన్న ఒకసారి రావాలి వాటర్ గేమ్ లో నా ఫ్యాన్ అన్న నిజంగా చెప్తున్నా నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు లోపల ఉన్నప్పుడు బయటకు వచ్చినప్పుడు కాదు లోపల ఉన్నప్పుడు చెప్పానా లేదా అదే నేను చెప్తున్నా లాక్స్ ఏ కాదు కాదు నిజం చెప్తున్నా ఆ స్విమ్మింగ్ పూల్ లో మునిగి ఆ లాక్స్ ఆ కీస్ తో లాక్స్ తీసి ఆరు లాక్స్ నువ్వే తెరిచావు బయటకు వచ్చావు నిజంగా కూడా నీకు ఊపిరి ఇట్లా ఆగిపోయి అసలు పడిపోయావు కింద మేము చేతులు సో అలాంటి లోపల రియల్ హీరోగా పోరాడినటువంటి సందీప్ అన్న ఇప్పుడు మీ ముందు తెర మీద ఆయన హీరోగా రావడం అన్న నీ సినిమా ఫస్ట్ ఫస్ట్ డేలో ఫస్ట్ మార్నింగ్ షో నేను వస్తాను నేను చూడాలి ఆ సినిమా ఒకసారి కొట్టాలి అందరూ మన హీరో అలాంటి హీరో నటించినటువంటి ఈ సినిమాలో ఇంకొక మీకు టాస్క్ ఏంటంటే ఇందులో త్రిపుల్ ఆర్ ఉన్నారు ఏంటో చెప్పండి త్రిపుల్ ఆర్ అంటే తెలుసా మీకేంటో నీకు కూడా తెలియదు కదా నేను వెళ్ళాలనే పదం దాగి ఉంది అదే ప్రొడ్యూసర్స్ ఉన్నారు రంగారావు రజనీకాంత్ ఇంకా రామ రామకృష్ణ గారు డైరెక్టర్ గారు అవునా కాదా ఇప్పుడు చెప్పండి కొట్టాలి మీరు సో ఈ ట్రిపుల్ ఆర్ తో కూడినటువంటి సినిమా ఇది తర్వాత ఇందులో క్రియేటివిటీ హెడ్ అయినటువంటి మనోజ్ గారు కూడా ఉన్నట్టున్నది ఇక్కడ హై ఇలాగే పేరు పేరున డిఓపి చాలా పుట్ట చూపించారు అతనికి పేరు పేరున వీళ్ళందరికీ నా హృదయపూర్వక ఆల్ ది బెస్ట్ చెప్తూ ఈ సినిమా మన జీవితాల్లో మనం వెళ్ళేటువంటి ప్రయాణంలో చాలా మంది అనుకుంటారు ఈ మన జీవితంలో మన షార్ట్ కట్ కంటే మన లైఫే ఇంపార్టెంట్ అని నేను అంటాను ఎందుకు అంటే బతుకు కంటే గొప్ప భాగ్యంబు లేదురా పద్యంలో కూడా ఉంటుంది అది చిన్నప్పుడు చదువుకున్న పద్యం గుర్తుకొచ్చింది మీ సినిమా చూస్తే నిజంగా మన యొక్క అభివృద్ధి కంటే మన దేహం ఈ భూమిలో చాలా ఇంపార్టెంట్ అది చాలా వాల్యుబుల్ దాన్ని అంత ఈజీగా మీరు తక్కువ అంచనా వేయద్దు ఆ భూమి ఉన్నటువంటి ఈ ఏదైతే మన బాడీ ఉందో అదే హీరో అంతే దానికి మించినటువంటి హీరో మన ప్రొఫెషన్ కాదు మనకున్న వృత్తి హలో మాట్లాడదు దయచేసి మనకు మనకు ఉన్నటువంటి వృత్తి అనేది చాలా చిన్నది మనం చేసే ప్రొఫెషన్ చాలా చిన్నది మన జీవితంలో మన హీరోయిజం చాలా చిన్నది మనం ఈ భూమిలో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అదే షార్ట్ కట్ మన జీవితంలో ఏది కూడా షార్ట్ కట్ గా రావాలనుకోవద్దు ఆ సినిమా చూడాలి అది మనం నేర్చుకోవాలంటే ఈ సినిమా చూడండి అందరికీ ది బెస్ట్ చెప్తూ ఈ వేదిక మీద ఉన్నటువంటి మా శివన్న రైతు బిడ్డ ప్రతి ఒక్కరు యావరు వచ్చాడు తర్వాత టేస్టి తేజన్న జ్యోతి హాయ్ నీకు కూడా చక్కగా మీరిద్దరు హీరో హీరోలా కనపడతాను స్టేజ్ మీద నాకు అలాగే గౌతమ్ టూ పాయింట్ ఓ అక్కడ ఇక్కడ ఉన్నాడు ఇక లాస్ట్లో అంటూ గట్టి బొమ్మంచు రైకే తొడిగి బిల్లం మీదకి ఎక్కాలే బోలే అంటే హీరో హీరో అంటే ఈ బోలే గాడికి నువ్వే హీరోయిన్ సో మా హీరోయిన్ అంటే ఆమెను ఇంట్రొడ్యూస్ ఎలా చేయాలి ఇలా చేస్తేనే అన్న ఉంటుంది ఇవాళ నేను అనుకున్నా ఫస్ట్ నేను అరే రాగానే గుర్తుపట్టలే నా హీరోయిన్ కూడా గుర్తుపట్టలే ఎందుకంటే నా హీరోయిన్ మీన్స్ లోపల బిగ్ బాస్లో హీరో ఇన్ను అన్న ఇన్నంటే ఏమింది లోపల అంటే నువ్వు లోపల ఉంటావు నేను వెళ్తాను ఉన్నా అని చెప్పానా లేదా కరెక్టా నువ్వు ఉంటావురా నువ్వు ఖచ్చితంగా ఆడుతున్నావు నువ్వు అందంగా ఉన్నావు ఆడుతున్నావు అందరికీ చాలా ప్రేమను పంచుతున్నావు నువ్వు ఉంటావు అన్నాను ఆమె ఉన్నది అయినా మీ ప్రేమ ఎంతుందని బయటకు వచ్చినాక అర్థమైంది ఓకే నేను ఎక్కువసేపు మాట్లాడుతున్నాను మళ్ళీ ఇక వాళ్ళే అన్నంత వరకు మాట్లాడడం కరెక్ట్ కాదు సో ఈ సినిమాను షార్ట్ కట్ సినిమాను గుర్తుపెట్టుకోండి మీరందరూ షార్ట్ కట్ సినిమాను షార్ట్ కట్ చూడండి ఓకే థ్యాంక్ యూ తర్వాత ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఆర్ఆర్ గారి సారీ మ్యూజిక్ డైరెక్టర్ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అభినందన్ ధ్రువన్ ధ్రువన్ సారీ ఐఎమ్ సారీ మ్యూజిక్ డైరెక్టర్ ధ్రువన్ కి నా కళాబంధం తెలియజేస్తున్నా రియల్లీ చాలా బాగుంది ఆర్ఆర్ కూడా చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే ఆల్ ది బెస్ట్ అందరికి కూడా ఒక అర్ధ గంట మాట్లాడనుంది నాకు ఇప్పుడు టైం థ్యాంక్ యూ మీడియా మిత్రులందరూ కూడా నా చేతులకు నమస్కరిస్తున్నా లవ్ యూ లవ్ యూ ఆల్ ఇక్కడికి వచ్చిన ఆడియన్స్ ఇంత ఓపిక ఉన్నందుకు తర్వాత నా మైక్ లాక్కోడానికి ప్రయత్నం చేస్తున్నట్టు యాంకర్ బాగుంది మీ యాంకరింగ్ బాగుంది నైస్ ఆల్ ది బెస్ట్ ఓకే థ్యాంక్ యూ అంటే కాల్ రండి బాయ్ బాయ్ థ్యాంక్ యూ ఎనర్జీపోయినా ఎవరికన్నా రైతు బిడ్డ అందరు వచ్చారు ఎవరు భాయ్ వచ్చిండు మీరు మర్చిపోయితే